Hi hello welcome back to my YouTube channel. చెట్టులెక్కి మనం అసలు ఎన్ని రోజులైందో అసలు చిన్న ఉన్నప్పుడైతే ఏ చెట్టు కనబడితే ఆ చెట్టు ఎక్కి అవి తెంపడం ఇవి తెంపడం ఎన్నో చేస్తుంటిమి. అసలు చెట్లు కనబడతలేవు, మనం చెట్లు ఎక్కుతలేము, ఏం చేస్తలేము, న్యాచురల్ ఫ్రూట్సే తినట్లే. ఇంకా మా బాబాయ్ వాళ్ళ ఇంటికాడ అయితే అసలు జామకాయల చెట్టు ఉంది. అసలు ఏం జామకాయలు వచ్చినాయి అసలు, మంచిగా అయినాయి అసలు, చెట్టుకే పండ్లు అయినాయి. ఇంకా మనము ఎన్ని తెంపుకున్నామంటే అన్ని తెంపుకున్నంత ఉన్నాయి. ఇంకా నేను ఊకుండకుండా చెట్టు ఎక్కేసిన. ఇంకా అసలు మనకు అసలు చెట్లు కనబడితే ఇంకా దానికి పండ్లు పూలు కనబడితే అస్సలు ఆగం, తెంపేస్తుంటాం అసలు. అందుట్లో మనకు న్యాచురల్ ఫ్రూట్స్ కనబడ్డాయంటే అస్సలు ఆగం. ఈ జామకాయలు అయితే అసలు పింక్ కలర్లో ఎంత స్వీట్గా ఉన్నాయంటే నాకైతే అసలు నచ్చినాయి ఫుల్. మనం బయట కనబడ్డా కానీ బయట ఎంత మంచి ఫ్రూట్స్ అస్సలు ఉండవు అసలు. ఎట్లుంటాయి అసలు బయట అంతా పురుగులు వస్తున్నాయి జామకాయలన్నీ. ఇంకా చెట్టుకు మాత్రం అసలు ఎంత బాగున్నాయి. మనం ఫ్రీగా వస్తే పినాలు కూడా వదలమని అంటారు కదా, అట్లా మనకు ఇంకా ఈ జామకాయలు చెట్టుకు ఫ్రీగా మంచిగా కాసినప్పుడు మనం ఎందుకు కూకుంటాం, ఇంకా తెంపుడు కూర్చొని తినుడే ఉంది. ఇక చెట్టు కూడా దిగకముందే తినేస్తున్నాను అయితే. చెట్టుకు తెంపిన తర్వాత తినుకుంటూనే జామకాయలు తెంపిన. మనం న్యాచురల్గా ఏది వచ్చినా వదలకూడదు నాకు తెలిసినంత వరకు అయితే. చూస్తున్నారు కదా పింక్ కలర్ ఎంత మంచిగా ఉన్నాయో జామకాయలు అయితే. చెట్టుకి ఎంత మంచిగా పండ్లు అయినాయి, ఇంకా పింక్ కలర్లో ఉన్నాయి, స్వీట్గా ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి. వీళ్ళందరూ తెంపి నెంబడే తినుకుంటూనే ఉన్నారు అసలు. ఉప్పు కారం వేసి తింటే బాగుంటుంది అని చెప్పేసి అంటుంటే ఆగుతారా మనోళ్ళు, గిన్నె మిగిలబెట్టింది. వీళ్ళల్లో ఉప్పు కారం వేసి తిందామంటే అవే వేసిందంటే అవే అయిపోగొట్టింది. వా.